హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో కృష్ణ జన్మాష్టమి సందర్భంగా అటుకులతో పాయసాన్ని ఎలా చేయాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా సూపర్ ఉంటుందండి. ఈ పాయసంలో హెల్తీగా బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి పాలు విరగకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. తయారీ విధానం చూసేద్దాం రండి. గిన్నె ఒకటి తీసుకోవాలండి. అందులోకి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. బెల్లంని ఒకసారి మిక్స్ చేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుందామండి. పాకం ఏం అవసరం లేదు, జస్ట్ 3 మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం సిరప్ని పూర్తిగా చల్లార్చుకోవాలండి. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకోవాలండి. అందులోకి 2 కప్పులు మిల్క్, 1 కప్పు వాటర్ వేసుకొని వేడి చేసుకోవాలండి. బాగా మరిగించుకోవాలండి. పాలు వేడయ్యేలోగా మనము ఇంకొక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. పచ్చివైనా వేసుకోవచ్చు, లేదా ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసి నెయ్యిలోకి 1 కప్పు అటుకులు వేసుకోవాలండి. లావటుకులు వేసుకోవాలి. అటుకుల్ని కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అటుకులు మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అవ్వాలండి. అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, క్రిస్పీగా వచ్చాయి కదండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిల్క్ వేసుకుందామండి. ఇందాక కాచుకున్నాం కదా, మిల్క్ వేసేసుకోవాలి. మిల్క్ వేసాక అటుకులు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. అటుకులు తొందరగానే ఉడికిపోతాయండి, టైం ఏమి ఎక్కువ పడదు. చూడండి, ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మెత్తగా అయిపోయాయి అటుకులు. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేసాక మీకు కావాలనుకుంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పక్కన దింపేసుకుందామండి. చూడండి, పక్కన దింపేసుకున్నాక ఇందాక బెల్లం సిరప్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ సిరప్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లం సిరప్ పూర్తిగా చల్లారాలండి. చల్లారకుండా వేస్తే పాలు విరిగిపోతాయి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ చల్లార్చుకోవాలండి.
చూడండి, చల్లారేసరికి చిక్కగా కూడా అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, సింపుల్గా కృష్ణునికి ఇష్టమైన అటుకులతో పాయసం రెడీ అయిపోయిందండి. ఇలా ఈజీగా చేసుకుని కృష్ణాష్టమికి కృష్ణునికి నైవేద్యంగా పెట్టండి. మరి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.